వెనకకుంటే అందరు కనబడతారు.
టార్చ్ వస్తలేదు ఎవ్వరు ఫేస్ మీద.
ఇగో ఆ ఇన్స్టాగ్రామ్ లో ఓపెన్ చేయకు వీడియో, డైరెక్ట్ వీడియోలో ఓపెన్ చెయ్యి. ఎంత కంటెంట్ వస్తుందో అంత.
అయితే నేను తీసుకుంటా. ఒకటి నిమిషంలో ఎండ్ చేస్తాను. రెడీయా?
ఒక్క నిమిషం రెడీ చేస్తావా?
స్టార్ట్. సో అందరికీ సబ్స్క్రైబర్స్ కి thank you so much everyone. ఎందు గురించి అంటే ఇప్పుడు అన్న వాళ్ళు అందరు వచ్చారు, ఏది నిజం ఏది అబద్ధం కూడా అన్ని నిరూపించారు. అన్న వాళ్ళు ఇంత స్టాండ్ చేసి ఇంత చేసి చూపించినందుకు అందరికీ thanks అన్న, అందరు కూడా చెప్తున్నా. కానీ నేనేం చెప్తున్నా, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ నాకు నమ్మి ఎట్లేసిర్రో మళ్ళీ ఇట్లాంటి ఇష్యూ కాకుండా నేను చూసుకుంటా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇట్లా జరిగిందని చెప్పేసి వేరే వాళ్ళు రేపు పొద్దున ఒక ఫ్యామిలీకి అయితే కూడా వేయకుండా ఉండకుండా ప్రతి ఒక్క రూపాయికి లెక్క. ఇప్పుడు ఏదో మిస్టేక్ జరిగిపోయిందని చెప్పేసి మీరు వేయకుండా పోతే ఒక ఫ్యామిలీకి నాశనం అవుతుంది అన్న. ఏది నేను ఒకటి రిక్వెస్ట్ చేసి ఒకటే అడుగుతున్నా, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నేను చేసింది ఏం తప్పు లేదన్న. మొత్తం మీకు వీళ్ళందరి సమానంలో నేను అడుగుతున్నా, నేనేమైతే తప్పు చేయలే. బ్రదర్ కొంచెం మాట్లాడినందుకు నాకు కొంచెం బాధ అనిపించింది. నిన్న వీళ్ళు చెప్పిన దానికో ఏ దానికో కొన్ని క్వశ్చన్లు అడిగిండు, కొన్ని బాధ అనిపించినాయి అన్న నాకు. ఇప్పుడు అన్న తర్వాత నీకు ఏమనిపిస్తుంది అన్న?
అయితే గైస్ ఇగో ఇప్పటి వరకు అయితే మేము మధ్యాహ్నం నుంచి ఇగో అంటే సాయంత్రం ఆల్మోస్ట్ సాయంత్రం నుంచి ఇప్పుడు రాత్రి అయింది. అప్పటి నుంచి వీళ్ళని ఒక ఏంటంటే సోషల్ మీడియా తరపు నుంచే వీళ్ళని ఇంట్రాగేషన్ లాగా కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. ఫైనల్ గా తెలిసింది ఏంటంటే ఇప్పుడు కట్టప్ప కొన్ని విషయాల స్టాండ్ తీసుకోకపోవడం కట్టప్ప తప్పు. కానీ లాస్ట్కి తెలిసింది ఏంటంటే వంశీ అనే పిల్లగాడు వాళ్ళ ఫ్రెండ్స్ తో తాగి కొన్ని పైసలు అయితే ఖర్చు చేసిండు. వీళ్ళ పైసలు అంటే వీళ్ళే అంటే వీళ్ళే కాదు, మీరు ఇచ్చిన పైసలే వీళ్ళకు అది వీళ్ళకు పడ్డాయి.
వాళ్ళకి పడ్డాయి.
అయితే అవి చేరాల్సిన వ్యక్తులకు చేరకుండా అవి మధ్యలో కొంచెం గ్యాంబ్లింగ్ అయ్యి ఆ పైసలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. తాగిర్రు, తందనాలు ఆడిర్రు. లాస్ట్ చెప్పు, నేను మాట్లాడు.
ఇంకో క్వశ్చన్ ఏంది అయిపోయింది కదా నాది. ఇంకో క్వశ్చన్ ఏంటంటే నువ్వు తెలుసుకోకుండా డైరెక్ట్ కట్టప్ప దెంగిపోయి ఉండని డైరెక్ట్ ఎట్లా అంటావు? మేము అందరిని గుసబెట్టి చేసిన తర్వాత చేస్తే ఓకే అన్న, మీరిద్దరు మాట్లాడినా నాకు బాధ నేను అడుగుతున్నాను.
అవును, ఖచ్చితంగా నీ క్వశ్చన్ వ్యాలిడ్ క్వశ్చన్.
ఎవరేమంటారు
కట్టప్ప దెంగిపోయింది అని చెప్పేసి అన్న మాట నేను వాస్తవమే. ఎందుకు అన్నానంటే ఇక్కడ నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ సహాయం కోసం వీడియో తీసినావు, వీడియో తీసేసినావు, పెట్టినావు, వీడియో తీసి పెట్టినావు, మళ్ళీ అదే వీడియో తీసేసినావు. అది నీ కారణాలు నీకుంటాయి అబ్బా, నీ కారణాలు నీకుంటాయి.
అన్న, నువ్వు డిలీట్
ఒక్క నిమిషము, నీ కారణాలు నీకుంటాయి. కానీ ఇన్స్టాగ్రామ్ లో నేను చూసినప్పుడు వీడియో లేదు. అది నువ్వు అర్చీవ్లో పెట్టినావా లేకపోతే దాన్ని డిలీట్ చేసి దాన్ని అండో కొడతావా అన్నది అది నీ సమస్య. కానీ ఒకటేసారి వీళ్ళమ్మ నాకు ఫోన్ చేసి అయ్యా కట్టప్ప నన్ను రాత్రి తీసుకుపోయి పొద్దుగాల వరకు నన్ను తీసుకురాలేడు అనగానే ఇప్పుడు నా రెస్పాన్సిబిలిటీ మీద నీ నంబర్ ఇచ్చిపోయినా ఒకవేళ ఇది చచ్చిపోతే వీళ్ళమ్మ నాకు ఫోన్ చేస్తా కదబ్బా. ఇప్పుడు ఒక మాట అన్న, ఇది నేను అన్నది కరెక్టా రాంగా?
ఆగన్నా. అన్న ఒక్క నిమిషం అన్న. అన్ని అయిపోయిన తర్వాత అప్ప చెప్పి విజయ నాకు ఫోన్ చేసి నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వెళ్ళిపోయినా.
అవును.
అంతవరకు నాకు సంబంధం.
సంబంధం
తర్వాత నేను తీసుకోవాలే, నేను ఏం చేయలే కాబట్టి నాకు ఎట్లా సంబంధం అయితే.
కదా, నీకు
ఇంకోటి విషయం చెప్తున్నా, ఒక్క విషయం యూట్యూబర్స్ ఎవరైనా సరే ఏం తెలియకుండా మొత్తం మ్యాటర్ అయిపోయిన తర్వాత అందరు గుసబెట్టే వీడియో చేయాలి కానీ సపరేట్ గా
ఇక్కడ
ఆయన క్వశ్చన్ మొత్తం పూర్తి కానీ, ఆయన క్వశ్చన్ పూర్తి కానీ.
నేను చెప్తా, నేను చెప్తా, నువ్వు ఆయన తిట్టిన దాని గురించే మాట్లాడుతున్నావు కదా.
మీరు
మీరు 10 మంది కారు మాత్రం ముంగట ఆపినప్పుడు అవి తప్పు కాలేదా?
ఇగో ఆగాలి, ఆగాలి.
అయిపోయిందన్న.
ఆగాలి.
నువ్వు చెప్ప వినాలే.
ఇగో ఆయన తిట్టిండు, దానికి బాధ అనిపించింది కదబ్బా. అందరం యూట్యూబ్లో ఉన్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునా
ఇప్పుడు ఆయన ఫస్ట్ ఆయన నిన్ను తిట్టిండా ఏమని దెంగిపోయిండు అని ఫస్ట్ రోజు తిట్టిండా?
తిట్టిండన్న ఫస్ట్ ఓకే అవన్నా చెప్పిండన్న సారీ అని.
నేను ఉన్నా కదబ్బా పక్కకు. మరి ఈయన నిన్ను లంజగొడకని తిట్టిండు, దగ్గర పెట్టుకొచ్చాయి లంజగొడకని తిట్టిండు.
ఓకే
ఆయన ఒక వీడియో పెట్టిండు, ఈయన ఒక వీడియో పెట్టిండు, నువ్వు ఒక వీడియో పెట్టిండు. అంటే జనాలు పిచ్చోళ్ళు, మేము ఆ పిచ్చోళ్ళు. మేము ఎంక్వైరీకి వచ్చినాం. ఎంక్వైరీకి వచ్చిన తర్వాత అక్కడ వీళ్ళు చెప్పే దాన్ని
ఓకే
చెప్పే వాళ్ళు అంటే రియాక్ట్ అయ్యి మాట్లాడతారు, దాంట్లో తప్పేముంది?
బట్టి కన్సిడర్ చేసి మాట్లాడినాము. ఇక్కడ నీకు ఫోన్లు చేసినాము, నేను రమ్మని చెప్పినాము, నువ్వు వచ్చినావు, నువ్వు వస్తాను నేను నైట్ చెప్పినావు.
వస్తాన్న.
వాళ్ళు చెప్పే దాన్ని బట్టి కదా.
ఓకే
అప్పుడు ఒక తల్లి వచ్చింది, ఆ తల్లి నా కొడుకుని కూడా తిట్టిండు, కట్టపై ఊరికొస్తే కొట్టి పంపిస్తామని చెప్పిండు. మరి ఎట్లా కన్సిడర్ చేస్తాము?
ఇప్పుడు నిజాలు
ఇప్పుడు అంటున్నా కదా, ఇప్పుడు
చెప్పండి.
అది
ఇంతమందిని పిలిపించి మాట్లాడిన తర్వాత తప్పు లేనిది ఒప్పు లేనిది తెలిసిన తర్వాత కదా మేము కన్సిడర్ చేసి చెప్పేది.
అరే తప్పు లేదు రాబా, తెలిసింది.
ఇప్పుడు అన్నాడు హీట్ ఆఫ్ the moment లో ఒక మాటనైతే అన్నాడు, ఎందుకంటే వాళ్ళు చెప్పిండ్రు కాబట్టి. ఎందుకంటే నా ఇంటికి రాలు పైసలు, నీ ఇంటికి రాలు. ఇక్కడ కట్టప్ప చేసింది, కట్టప్ప వస్తే కొడతామని చెప్పిండ్రు మరి ఊరోళ్ళు.
ఊరోళ్ళు అన్నారు తెలుసా?
మరి నువ్వు ఊరోళ్ళకి సమాధానం చెప్పాలి కదా.
అలా పిలిచి చెప్తావా చెప్పు.
అదే అన్న మరి మాట్లాడుతున్నా విడిచి చెప్తా, నేను తప్పు చేయలేను కదన్నా. ఇప్పుడు ఈయన తప్పు చేసిన డైరెక్ట్ మీరు ఇద్దరేం మాట్లాడలే, నా ప్రతి వీడియో చూసిన అన్న. ఇప్పుడు ఈయన డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ వాళ్ళ అమ్మ మాట్లాడుతుంటా అది
నువ్వు ఒక
ఆయనకు
డైరెక్ట్ చేసినావు
తప్పు చేసినావు, ఒక తప్పు చేసినావు, ఒక ఒప్పు చేసినావు, రెండు
నేను సమాధానం చెప్తా కొంచెం,
ఎందుకు మంచి వీడియోలు పెట్టుడు తప్ప అన్న?
చెప్పాలా మరి?
నేను చెప్తా రెండు.
నేను చెప్తా అబ్బా.
ఓకే అన్న.
నువ్వు చేసిన ఒప్పేం తెలుసా, వాళ్ళకి మంచి చేద్దాం అనుకున్నావు.
ఆపమ్మ ఒకసారి.
నువ్వు చేసిన తప్పేం తెలుసా, చేసిన మంచిని నువ్వు లాస్ట్ దాకా స్టాండ్ తీసుకోకుండా నువ్వు వీళ్ళు దెంగిపోతున్నా కూడా నువ్వు ఆపకుండా ట్రై చేసిన వచ్చినావా?
ఆ రోజు నేను లేనన్నా.
నువ్వు ఉన్నా లేకపోయినా అబ్బా నువ్వు
సరే
అది నీ మీదకే వస్తుంది, అది ఉన్నా లేకున్నా
స్టాండ్ తీసుకున్నప్పుడు లాస్ట్ దాకా తీసుకోవాలి.
సరే పోనీ.
కానీ
అది కూడా వచ్చిన, దాన్ని కూడా నేను వచ్చిన, వచ్చి వీళ్ళ అమ్మని పోలీస్ స్టేషన్ తీసుకోపోతా అంటే రాలేరు.
కట్టప్ప సరే
కావాలంటే వాళ్ళకి అడుగు, ఇంకో
మరి ఆ వీడియో నువ్వు ఎందుకు పెట్టలేవు?
సరే
ఎవరు రాలేరన్న వీళ్ళు.
ఇప్పుడు ప్రజల్లో నువ్వు బ్యాడ్ అవుతున్నావు కదా, ఇప్పుడు ఆ వీడియో పెట్టుంటే అయ్యో కట్టప్ప ఇట్లాంటి కూడా అని చెప్పేసి నేనే లైట్ తీసుకుంటుంటే
అరే వీళ్ళు రాలేరన్న police station అడుగు, వాళ్ళకి అడుగు.
ఇంకో end of the moment, నువ్వు ఏ రూపాయి తినలేవు.
అన్న చెప్పండి.
మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాము, మంచి వ్యక్తి ఈయన, మంచిగా చేసిండు.
మంచి వ్యక్తి.
ఒక తప్పు చేసిండు, ఒక ఒప్పు చేసిండు. ఒక తప్పు ఏం చేసిండు అంటే 3 సంవత్సరాల కింద పడ్డాడు అని చెప్పకుండా తప్పు చేసిండు.
నాకు అది చెప్పలే, వాళ్ళు ఇరిగిపోయిన బొక్కలు అంటే వానికి అడుగన్నా.
వాళ్ళు మాతో ఏం
ఏ
సరే అయితే నువ్వు
చెప్పారు తెలుసా?
నువ్వు ఎంక్వైరీ చేయండి ఎట్లా
ఎంక్వైరీ చేయాలి కదా,
ఎవరు
చెప్పినావు?
నువ్వు ఎంక్వైరీ చేసి
నువ్వు తెలుసుకుంది ఎట్లా మాట్లాడినావు?
అన్న పేదోడు అన్న, ఒకటి చెప్తుంది, పేదోడు బొక్కలు ఇరిగిపోయినాయి
మేము
అదే కదా
అన్న.
కూడా
ఇప్పుడు పేదరికం
పేదోడనే కదా.
పేదోడికి అన్యాయం జరుగుతుందని మేము కూడా అదే మాట్లాడినాం
ప్రపంచంలో పేదలు ఎంతమంది
సరే సరే
రాజా.
లేరన్నా?
సరే, అది పెద్ద తప్పు కాదు, అది
పోనీతి.
ఇప్పుడు
పెద్ద తప్పు కాదు.
ఇప్పుడు వీడియో పెట్టుడు తప్ప అన్న.
నువ్వు నేను తప్పు చేసిన లేదు, అది పెద్ద తప్పుగా చెప్తున్నా, పెద్ద
ఓకే ఓకే చెప్పండి. ఓకే
అరే నువ్వు ఒక
తప్పు. నువ్వు చేసిన తప్పులా ఒప్పులా కన్సిడర్ చేసి చెప్తున్నా. నువ్వు 99% మంచిగా చేసినావు, నువ్వు కాలేదు, నువ్వు మంచివానివి. ఇగో కట్టప్ప మీద వచ్చిన ఆరోపణలు,
చెప్తున్నాం మంచోడని చెప్తున్నాం, ఇంకేంది?
చెప్తున్నా.
కట్టప్ప మీద వాళ్ళ ఊరోళ్ళు చేసిన ఆరోపణలు, కట్టప్ప మీద ఇగో ఈయన ఈ తల్లి వీళ్ళ కుటుంబం చేసిన ఆరోపణలు అంత ఫేక్.
నీ వీడియో నాకు ఒక క్వశ్చన్ నీ వీడియోలో అడుగుతా.
ఓకే అన్న,
అయితే వీళ్ళు నిన్ను వచ్చి వీడియో చేయమని చెప్పేసి అడిగిర్రా? ఒక్క నిమిషం, నేను నీకు మీరిద్దరు ఈయనని అప్రోచ్ అయ్యి కట్టప్ప మా నాయన మంచిగా లేడని నువ్వు, నా భర్త మంచిగా లేడని నువ్వు చెప్పి వీడియో చేయించారు ఆయనతోటి అడగలే.
దాన్ని కూడా చెప్తా. అడగను,
అడగలేదు.
నువ్వెందుకు సానుభూతితో వీడియో చేసినావు వాళ్ళ మీద?
ఇప్పుడు నేను చెప్తా. ఓకే దాన్ని కూడా చెప్తా.
ఎందుకు హైలైట్ అవుదామనా?
హైలైట్ అయిదామని నేను ఎందుకు అనుకుంటే, ఓకే మంచి పని చేద్దామని ముంగటికి వచ్చినా.
నువ్వు ఫేమ్లోకి వద్దామనా?
ఇప్పుడు కూడా చెప్తున్నా.
ఇట్లాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు అబ్బా. నువ్వు ఫేమస్ ఉన్నాడు వీడు, ఇగో వీడు ఫేమ్ ఉన్నాడు అని చెప్పేసి మీ దగ్గరకు వచ్చినావా?
అవు మీరు తీసుకోవో నువ్వు.
సరే నువ్వు మాట్లాడు.
ఓకే ఓకే అయిపోయిందా నీ క్వశ్చన్?
అచ్చా ఒక నిమిషం ఆగు, ఆయన క్వశ్చన్ అయిపోయింది, ఆన్సర్.
నీ క్వశ్చన్ అయిపోయింది. నేను క్వశ్చన్ అడుగుతున్నాను, అడుగు.
సరే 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 పోనీ,
వీడు ఫేమ్లో ఉన్నాడని
నేను ఒకటి చెప్తున్నా,
తువ్వి మట్టి తీపించుకున్నాడు అంటే
వచ్చినావా నువ్వు?
ఎవరు ఒక్కడు కూడా చెప్తున్నా నేను, తువ్వు మట్టి కాదు ఏదైనా కదా అని చెప్పిండు.
ఇదే. మళ్ళీ ఎందుకురా నాయన, ఏదో కథం అయిపోయింది,
ఇగో ఇగో ఆయన
ఆయన ఆయన బాధ ఉన్నదబ్బా, ఆయన బాధ ఉన్నది
అని చెప్పిన తర్వాత ఇవన్నీ ఎందుకు?
చెప్పాను. ఇగో
వాస్తవంగా.
మనోనికి అట్లా ఆ మాట అన్నాడు, ఆ ఫీల్ అయింది కాబట్టి అడిగిండు.
అరే ఫీల్ అయినా ఇప్పుడు
ఇగో
దానికి
ఏమైతుంది తెలుసా?
సరే
అడిగిన దానికి వాడు సమాధానం అడుగుతాం
ఇప్పుడు ఏమైతుంది?
సరే సరే
కదా.
వాళ్ళు అడగలే, వీళ్ళు అడగలే, మళ్ళీ ఉల్టా అవుతుంది
ఇగో సరే,
లేదు, ఇప్పుడు జరిగిన దానికి సమాధానం అడుగుతున్నా, ఆ సమాధానానికి
మళ్ళీ అన్ని.
దీన్ని పాజిటివ్ గా కూడా మాట్లాడొచ్చు, దీన్ని పాజిటివ్ గా కూడా మాట్లాడొచ్చు.
ఆన్సర్ ఇచ్చేస్తే అయిపోతుంది.
వాళ్ళు అడగకున్నా కానీ వాళ్ళకి ఏదో న్యాయం జరుగుదాం అన్నట్టు అదే టెన్షన్లో అదే ఇంటెన్షన్లో వేపియొచ్చు.
నెగిటివ్ మాట్లాడచ్చు, పాజిటివ్ అవుతుంది మళ్ళీ ఎందుకు?
మరి 10 మంది పెడుతున్నారు యూట్యూబ్లో, ఎవడో అనుకో పైసలు ఇస్తున్నారు, వీళ్ళకు ఒక సాయం చేస్తాను నా తరపు నుంచి వెళ్ళి అనుకున్నాడేమో జరంతా సరే మంచి మంచి అనుకున్నాడేమో, ఏదో ఒక చిన్న స్వార్థంతో నేను కూడా మంచిగా హైలైట్ అవుతా అంటే నేను కూడా కొంచెం
అని మంచి మనసుతోటే తీసుకున్నాడా?
నేను హైలైట్
ప్రజలకు లే నేను అంటుంది ఆ హైలైట్ కాదు, నేను అంటుంది అట్లా హైలైట్ కాదు, నేను కూడా ప్రజలకు మంచివాడిగా అంటే కొన్ని ఆరోపణలు కొన్ని ఉన్నాయి కాబట్టి నేను కూడా మంచిగానే తప్పేం చేయలేదు అనే ఉద్దేశంతో చేయొచ్చు. అదే మనస్భావంతో వాళ్ళకు పైసలు వేయించిండు. పోయిన పైసలకేని ఇప్పుడు మొత్తం కేల్కతం అయిపోయింది, దుకాణం బంద్ అయిపోయింది.
పాములు చీరలు అవుతారు రాజుకు. అమ్మ ఈ చీకట్లో నిలబడుతున్నావు.
కట్టప్పది వీళ్ళు ఊరోళ్ళు చేసిన ఆరోపణలు, కట్టప్పది ఏం లేదు, అదంతా ఫేకు.
ఇందులో నీ హస్తం ఏం లేదు కట్టప్ప.
వీళ్ళు చెప్తున్నా కదా యూట్యూబర్లకు ఇప్పుడు యూట్యూబర్ల ఎట్లయిపోయింది అంటే పరిస్థితి, ఈ పబ్లిక్ ఒక గుడ్డోని ఫాలో అయినట్టు ఈ గుడ్డోని ఈయనని ఫాలో అయితే వీడు లాస్ట్కి వస్తే బోల్తా కొట్టించిండు అనమాట. ఇలా నువ్వు ఉన్నావు ఫస్ట్ మెయిన్ క్యాండిడేట్, నువ్వు నిన్ను
ఏ నవ్వురా రాజు,
నీ
ఎగిరి ఎగిరి తంతే ఆడ పడ్డావు, పోయి పీతిలో పడ్డావు,
నవ్వురా.
ఆడగదన్న 4 రోజుల నుంచి పిచ్చోని చేసి
అర్థమవుతుందా? సో ఇందులో మేము కాదు బురిడి, మేము కాదు బోల్తాలు కొట్టింది, ఫస్ట్ పర్సన్ నువ్వే, మేము ఇందులో ఏం లేదు. మేము
వెరీ గుడ్.
ఇంత లాగ్ అయింది, నువ్వు వీడియో తీయడం మొదలు తెలుసా?
కేవలం మేము ఇంత చేసింది నీదా తప్పు అయినదా, పైసలు ఎన్ని పోయినాయి అనేది తప్పించి ఇంకేం లేదు.
తెలుసుకోవడానికి
సో ఇగో
కట్టప్పది ఎటువంటి తప్పు లేదు, ఓకేనా?
Thanks అన్న,
ఇగో ప్రజలందరూ ముఖాన చెప్తున్నా, కట్టప్ప నువ్వు చేసింది ఏం తప్పు లేదు, ఏదో నేను పొరపాటులో మాట్లాడినా సరేనా?
thanks అన్న. కాదనుకుంటే
ఇగో ఈ విషయం గురించి నువ్వు ఇప్పుడు అప్పటి నుంచి ఈ విషయం గురించి చూస్తురుగా
ముఖం మీద నవ్వు వచ్చేసింది.
నాకు కాదన్న.
నాడు ఇప్పుడు మందు పైసలన్నీ నీవేపా.
ఏడు.
ఏ ఇది పెట్టుకోరి, ఇప్పుడు కట్టప్ప మాకు దావా తీస్తున్నావు.
నడు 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 నడు
చిద్రాంచుకొని పోతున్నావు.
మాట్లాడకన్నా మనం ఎందుకు?
అరే
అయ్యో అన్న ఒకటి చెప్తాను, ఇప్పుడు నువ్వు అన్నావు అరే మళ్ళా అరే వీడియో.
నువ్వు మాట్లాడలే ఆ మాట, నేనన్నా. అరే నేనన్నా అయ్యా, నీకెందుకంత బాధ అవుతుంది? నువ్వు నిజంగా ఈడ ఉండవలసిన నువ్వు కాదురా నాయన, నువ్వు అక్కడ.